భార్యాభర్తలు బండికి రెండు చక్రాలు లాంటి వాళ్ళండి. ఈ చక్రాలు రెండు కరెక్ట్గా ఉంటేనే ఆ బండి అనేది ముందుకు సాగుతూ ఉంటుందన్నమాట. మరి మధ్యలో చక్రాలకి పంక్చర్ అయితే పరిస్థితి ఏంటండి? ఇంకంతే, వర్క్షాప్కి తీసుకెళ్ళిపోవటమే. ఒక బండికి చక్రాలకు కానీ ఇక ఏదైనా సరే సర్వీస్ వచ్చినప్పుడు మనం ఎలా అయితే సర్వీస్ సెంటర్కి తీసుకెళ్ళి దాన్ని రెడీ చేసి మళ్ళీ యూస్ చేసుకుంటూ ఉంటామో, ఈ భార్యాభర్తల మధ్య ఏదైనా సమస్యలు వచ్చినప్పుడు కూడా ప్రశాంతత అనే సర్వీస్ షాప్కి తీసుకెళ్ళాలి, దాన్ని మళ్ళీ సర్వీస్ చేసుకోవాలి, మళ్ళీ ఎప్పట్లాగా ఫ్యామిలీ కోసం రన్ చేయాలన్నమాట. అయితే కుటుంబంలో ఎప్పుడూ కూడా సంతోషంగానే ఉంటారా? ఎప్పుడూ గొడవలు రాకుండానే ఉంటాయా? ఎప్పుడూ అన్యోన్యంగానే ఉంటారా? ఉండరండి. ఒక్కొక్కసారి ఖచ్చితంగా ఏదో ఒక సమస్య వస్తుంది. ఆ సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలి, చిన్న చిన్న సమస్యల్ని ఎలా పరిష్కరించుకోవాలి అనేది భార్యాభర్తల బంధం అంటేనే ఒక యుద్ధం అండి. మనకి ఇష్టమైన శత్రువుతో ఒక చిన్న చిన్న యుద్ధాలు చేసే రణరంగమే భార్యాభర్తల జీవితం అంటే.